Hello, hi, good morning అందరికీ. Welcome to our live. స్వాగతము, సుస్వాగతము. Hi hi, welcome to our live. నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ ప్రేక్ష, హాయ్ అక్క, గుడ్ మార్నింగ్ అని వచ్చేసింది మన ప్రేక్ష. Thank you రా ప్రేక్ష. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ కాఫీ తాగేశారా? టిఫిన్ చేశారా Preksha? Thank you. Welcome to our live. ఏం తిన్నావు ప్రేక్ష? ఏంటి ఈరోజు టిఫిన్ ఏంటి? Welcome welcome అందరికీ. Like కొట్టి కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. అమ్మో, ఈరోజు ఏంటో అసలు ఓపిక లేదురా. తిన్నా ఇప్పుడే జస్ట్ దోశ తిన్నా, పన్నీర్ దోశ చేసుకున్నా, తిన్నా, కొంచెం జ్యూస్ తాగేసా. నెక్స్ట్ లైట్ అవి తినాలి, ఖర్జూరాలు తినాలి ఒక నాలుగు, అంతే ఇక. ప్రేక్ష ఏం తిన్నావురా? ఏంటి రోజు స్పెషల్ టిఫిన్? హాయ్, హలో, నమస్తే. అందరూ లైవ్లోకి వచ్చేసేయండి, like కొట్టి కామెంట్ చేయండి. Welcome to our live. హైడ్లో మాత్రం ఎవరు చూడొద్దు, కామెంట్ ఇచ్చేసేయండి అందరూ. అందరూ like కొట్టి కామెంట్ చేయండి ప్లీజ్. టిఫిన్ చేశాను, ఇడ్లీ చేసా. అవునా, ఓకే ఓకే. నేను దోశ చేసా, పన్నీర్ దోశ చేసుకున్నా, తిన్నా. బాబుకు ఒక రెండు చేసా, తినేశాడు, వెళ్ళిపోయాడు. వంట చేసావా? ఏం కర్రీ చేసావు? వంట చేసేసా, బెండకాయ కర్రీ చేసేసా. బాక్సు లంచ్ బాక్స్ కట్టాలి కదా బాబుకి మార్నింగు, ఖచ్చితంగా చేసేయాల్సిందే. బెండకాయ కూర చేసా, బెండకాయ బెండకాయ. హలో, హాయ్, నమస్తే, good morning, welcome to our live. Don't hide అండి, కీప్ కామెంట్. చి కీప్ కామెంట్ అండి, కామెంట్ చేయండి. Hello, hi.
హాయ్ పవన్ దీది, డ్యూటీ జానా, I'm busy. అవునా? ఓకే ఓకే, పర్వాలేదు. Hi hi hello, like to, thank you so much Pavan, thank you. తిన్నావా పవన్? తినేసావా? తిన్నావా? ఏం తిన్నావు? టిఫిన్ టిఫిన్ తినేసావా? బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నావు? Thank you, thank you so much. నువ్వు తిన్నావా? నేను తినేసా. పన్నీర్ దోశ చేసా, తినేసా. Paneer dosa. Hello hi, good morning, welcome to our live. Don't hide అండి, కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు, like కొట్టండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, మనకి like అనేది వచ్చేస్తుంది అనమాట. అందరూ సపోర్ట్ చేయండి. Thank you Pawan. ఏం టిఫిన్ చేసావు? Welcome to our live. డ్యూటీకి వెళ్తున్నావా? వెళ్ళావా? హలో హాయ్ నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to our live. Didi my breakfast eleven thirty. అవునవును, కరెక్టే కరెక్టే, మర్చిపోయా, సారీ సారీ. అవునవును, two thirty. Hi Somanna, hi Somanna, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much నీ ప్రేమకై. Thank you, thank you so much. Welcome to our live. Like thank you. తిన్నారా? టిఫిన్ చేశారా సోమన్న గారు? Thank you so much. Welcome to our live. Don't hide అండి. ఫోర్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. త్వర త్వరగా కామెంట్స్ ఇచ్చేసేయండి. ఏం తిన్నారండి సోమన్న గారు? ఏం తిన్నారు? ఏంటి ఈరోజు టిఫిన్ ఏంటి? ప్రవరాఖ్యుడు, welcome to our live. ఇంకొక like, ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, like రావట్లే. పవన్ వెళ్ళిపోయావా? డ్యూటీలోనే ఉన్నావా పవన్? Okay Didi, bye bye. Okay Pavan, thank you so much. పర్వాలేదు, డ్యూటీ చూసుకొని మళ్ళీ వచ్చేసేయ్, ఓకేనా? Thank you. అంటే నేను ఎప్పుడు కామెంట్ చేసిన మొదటి కామెంట్ దేవుళ్ళకేనా సంధ్య? కాదు. హాయ్ హాయ్ నమస్తే. ఎందుకు చదువుతున్నా కదా నీ కామెంటు. నా ఐడీలన్నీ గుర్తున్నాయా మీకు? ప్రవరాఖ్యుడు నీ ప్రేమకై, ఇంకోటి ఏముంది? ఇంకేదో ఇంకోటి ఏదో ఉంది కదా.
ఇంకొకటి ఏదో ఉంది. అవి గుర్తుంది, గుర్తున్నాయి గుర్తున్నాయి. హాయ్ అండి, like అండ్ కామెంట్ చేయండి please. Welcome to our live. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు. అందరూ వచ్చేసేయండి మన live కి. సోమన్న ఏం తిన్నావు? ఏంటి రోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి? Welcome to our live. Six మినిట్స్లో సిక్స్ లైక్స్ రావాలి, టెన్ మినిట్స్లో టెన్ లైక్స్ రావాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, అందరూ కామెంట్ చేయండి చక్కగా. అందరూ కామెంట్ చేయండి చక్కగా, like కొట్టండి. Welcome to our live. నేనైతే దోశ తినేసా ఈరోజు, తొందరగానే టిఫిన్ చేసేసా. ఆకలేసింది ఎందుకో ఈరోజు. Hello, hi, good morning, welcome to our live. Comment చేయండి please, comment comment. Welcome to our live. High sound ఏంటో, రోడ్డు పక్కనే ఉంది అన్నీ, అసలు వెహికల్ సౌండ్స్, మైక్ సౌండ్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి. బా చచ్చిపోవాలి. తాజా ఉల్లిగడ్డలు ఇస్తున్నామంట. ఉన్నారా సోమన్న గారు? ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి ఉంటే.
Just for fun, just for fun. Just for fun.